గౌరవం లేని ముఖ్యమంత్రి గారికి నా నమస్కారం. మా ఈది కాలువలో అంతా బేడ్స్కు పోయి బిగి అన్ని ప్రతి ఒక్క సాట నీళ్లు ఇళ్లల్లో పాములు దూరుతున్నాయి కాబట్టి మేము శివచంద్రారెడ్డి గారికి పోయి వెళ్ళి చెప్తానే శివచంద్రారెడ్డి గారు మాకు స్పందించి ఇక్కడికి వచ్చి అన్ని చేపిస్తాండారు. మీరు కూడా మాకు ఏదన్నా ఉంటే ఇక అడ్డ రోడ్లు ఈ కాలువలు మాకు మున్సిపాలిటీ చేస్తే నాకు అంతే చాలు సార్. మా ప్రజలంతా కోరుకునేది మా అమృతనగర్ ప్రజలు ఇదే. మీకు ఇంతకుముందు ఎండాకాలంలో కూడా నీళ్లు రాకుండా ఉంటే ఆ రోజు కూడా శివచంద్రారెడ్డిని అడుగుతానే వెళ్ళి శివచంద్రారెడ్డి మాకు ట్యాంకులతో నీళ్లు తోలిచ్చినాడు సార్. మాకు ప్రతి ఒక్క పని ఏదన్నా చెప్తానే మాకు ఏ విషయంలో కూడా పలుకుతున్నారు సారు. దయచేసి మాకు ఈ సార్కు మాకు ఎన్నిక వచ్చినట్టు మాకు ఈదులకు శాంక్షన్ చేపియండి సార్. ఈ కాలువలకు ఈదులకు అదే సార్ మాకు మీ తరపు నుంచి ఇదే మాకు ధన్యవాదాలు.
ఈరోజు మడూరు రోడ్లో ఉన్నటువంటి అమృతానగర్ ఫేజ్ త్రీలో ఉన్నాం. ఇక్కడ వర్షం వస్తే విపరీతమైనటువంటి నాలుగు మూడు అడ్డ రోడ్లు ఉన్నాయి ఈ కాలనీలో. దాదాపు నిలువు రోడ్లు ముప్పై ఐదు నిలువు రోడ్లు ఉన్నాయి. ఇది పెద్ద కాలనీ అన్నమాట. ఈ కాలనీలో వర్షం వస్తే చాలా విపరీతమైనటువంటి వాటర్ నిలిచి ఇక్కడ పాములు అందు రావడము, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు చాలా అసౌకర్యంగా ఉండడం కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి సోదరిమణులందరూ పంచాయతీ ఆఫీస్ కాడికి మా దగ్గరికి రావడము, వాళ్ళు వస్తానే మేము స్పందించి ఇక్కడ జేసీబీ తీసుకొచ్చి ఇక్కడ ఏదో మా చేతనంత వరకు ఇప్పుడు చేయాలా, తాత్కాలిక పనులు చేయాలనే ఉద్దేశంతోనే వచ్చి జేసీబీతో పనులు చేస్తున్నాం. ఇది కాదు, శాశ్వత పరిష్కారం కావాలంటే దాదాపు ఇక్కడ నాలుగు అడ్డ రోడ్లు ఉన్నాయి. అడ్డ రోడ్లు కూడా పెద్ద అడ్డ రోడ్లు. ఈ అడ్డ రోడ్లు వేస్తూ డ్రైనేజీ వ్యవస్థ చేస్తే అయినా శాశ్వత పరిష్కారం ఉంటుందని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. గౌరవనీయులు పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తానే ఆయన ఇక్కడ ఈ కాలనీకి పిలుచుకొచ్చి ఆయన చేతుల మీదనే ఈ రోడ్లకు మహర్దశ పడుతుందని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. ఆయన హయాంలోనే ఈ అమృతానగర్ కాలనీ రావడం జరిగింది. కావున ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఆయన ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా హామీ ఇచ్చాడు, ఖచ్చితంగా ఈ కాలనీ ఇంకా బాగా చేస్తామని చెప్పి కూడా ఆయన ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు మాట ఇచ్చినాడు. ఆ మాట కూడా ఆయనతో మేము సర్పంచ్గా కూడా ఆయనతో కలిసి పనిచేస్తూ ఇక్కడ ఉన్నటువంటి నాలుగు అడ్డ రోడ్లు వేస్తూ ఇంకా ఏదైనా పన్స్ పెద్దగా పంచాయతీలో చేయాలంటే ఇంత పన్స్ ఉండవు, ఏదో తాత్కాలికంగా చేసేదానికి మేమందరం ఇక్కడ ఉన్నటువంటి సెక్రటరీ అయితేనేమి విఆర్ఓలు అందరినీ పిలిపించి చేయడం జరిగింది. త్వరలోనే ఈ కాలనీకి ఈ చిన్న చిన్న పనులకు మహర్దశ పడుతుందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కాలువలకు దానిలకు ఏదైనా కానీ మంచి పనులకు చేసేదానికి కష్టపడి పనిచేసేదానికి మాతోనే అన్నాడు, మీరు కష్టపడి పనిచేయండి, మీకు ఏం కావాల్సినా ఇక్కడ నా వంతు నేను సహాయం చేస్తానని చెప్పి ఇక్కడ ప్రచారం నిమిత్తం అన్నాడు. ఆయన మాట కూడా ఇచ్చాడు. కావున ఈ కాలనీకి మంచి మహర్దశ పడుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఏ సమస్య వచ్చినా నా చేతనైనంత వరకు సర్పంచ్గా చిన్న చిన్న పనులు కానీ పెద్ద పనులు కానీ చేస్తానని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు మరోసారి హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.